అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మయునికి మరీ సంతోషం వేసింది. నిజంగా నీ వంటి వాడే అనగలడు. మయుడంతటి వాడు వచ్చి నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను అని చెప్పంటే నీ ప్రేమే చాలయ్యా, అంతకంటే నువ్వు ఇవ్వాల్సింది ఏమీ లేదు అని అనాలంటే వాడు ఎంతటి వాడు కావాలి? లేకపోతే ఉండు ఉండు 4 రోజులు టైం ఇయ్యి, నువ్వు ఇంత గబుక్కుని అడుగుతావని నేను అనుకున్నానా, బాగా ఆలోచించి చెప్తాను, మా స్నేహితులను అడుగుతాను అని అడిగి ఉండేవాడు. అందువల్ల నువ్వు అలా వదిలేసేస్తే కాదు, ప్రీతిపూర్వమహం కించిత్ కర్తుమిచ్ఛామి. మరి ఈయన సుక్షత్రియుడు, ఇవ్వటమే కానీ పుచ్చుకోవడం అనేది లేనటువంటి వాడు. అందువల్ల నేను నీ దగ్గర ఏం పుచ్చుకోను అని నువ్వు అంటావేమో, ఇది ప్రీతిపూర్వం అన్నాడు. ప్రేమతోటి ఇచ్చేటటువంటి దాన్ని కాదనకూడదట. సీతకు అనసూయ వస్త్రములు అంగరాగములు ఇస్తుంది అరణ్యవాస సందర్భంలో. సీతకి సందేహం వస్తుంది, పుచ్చుకోవటమా మానటమా అని. ఆవిడ మహాపతివ్రత, చాలా సంతోషించి ఏమమ్మా నీ పెళ్లి ఎలా అయిందో చెప్పు అని అదంతా చెప్పించుకుని విని ఇవి ఇచ్చింది. ఇది మాసిపోదు ఈ వస్త్రం. ఆ అంగరాగములు ఒక్కసారి పూసుకుంటే ఇంకా మన శరీరానికి మళ్ళీ పూసుకొనవలసినటువంటి అవసరం లేదు, అటువంటి ఉత్తమములైనటువంటి పదార్థములు అని చెప్పి మరి ఆవిడిచ్చింది. ఆవిడ దగ్గర తను పుచ్చుకోవడమా సందేహం వచ్చి తిరస్కరిస్తే బాగుంటుందా? ఏముందో పర్ణశాల వేసుకుని అందులో కూర్చున్నారు వాళ్ళు. తామేమో మహాసామ్రాజ్యానికి అధిపతిని కావలసినటువంటిది, ఇవాళ కాకపోతే రేపైనా వెళ్ళిన తర్వాత అవుతుంది. రాముల వరసని ఇచ్చుకుంటూ వెళ్ళడం తప్పుడితే ఎక్కడా పుచ్చుకోలేదు. ఈవిడేమో ఇస్తానంటుంది, కాదంటే ఈవిడ బాధపడుతుంది, పుచ్చుకోవడానికేమో తమ నియమానికి అడ్డము. అప్పుడు రాముడితో వచ్చి ఇలాగనందిట, అది ప్రీతి దానము కదా తీసుకోవచ్చులే అన్నట్టు. ప్రేమతోటి ఇచ్చేటప్పుడు దాన్ని కాదనకూడదట, ఎందుకంటే అది ప్రీతి దానం అని చక్కటి పేరు పెట్టాడు కనుక. అది ప్రేమకు చిహ్నముగా ఇస్తూ ఉన్నటువంటిది కనుక అది ధారాపూర్వకంగా నీకు దానం చేస్తున్నాను అంటే మనం పుచ్చుకోకూడదు, కానీ ప్రేమ చిహ్నంగా ఇస్తున్నాను అంటే పుచ్చుకోవచ్చును, పర్వాలేదు అని అన్నట్టు. అట్లాగున ఇది ప్రీతిపూర్వం అహం కించిత్ కర్తుమిచ్చామి. నేనేదో పెద్ద, నేను అంతటివాడిని ఇంతటివాడిని నీకు అది చేద్దాం అనుకుంటున్నాను, ఇది చేద్దాం అనుకుంటున్నాను, నీకు లేదని కాదు, నాకు ఉన్న ప్రేమను తెలియజేయడం కోసం అని చెప్పి నీకు ఏదో కొంచెం చేద్దామని అనుకుంటున్నాను, నీ కోసం చెయ్యాలి, నేను చెప్పవలసింది అన్నట్టు. అప్పుడు అర్జునుడు, నువ్వు ప్రేమతోటి చేస్తానంటున్నావు గనుక, నాకు బాగా ఇష్టమైంది కోరుకోమంటున్నావు గనుక, నాకు బాగా ఇష్టడు కృష్ణుడు, అంచేత కృష్ణుడికి ఏది ఇష్టమో అది నువ్వు చెయ్యి, నాకు చేసినట్టే అన్నట్ట అర్జునుడు. చూసారా తమాషా అన్నాడు. అప్పటి కృష్ణుడు అన్నట్ట, చోదితో వాసుదేవస్తు మయేన భరతర్షభ. అయితే స్వామి అర్జునుడికి నీకిస్తే సంతోషం కలుగుతుంది అన్నాడు, అంచేత నువ్వే చెప్పు ఏం కావాలో అది నీకు నేను ఇస్తాను అన్నట్టు. ముహూర్తమివ సందధ్యౌ కిమయౌ చోద్యతామితి. శ్రీకృష్ణుడు ఏమిమ్మందాం ఇతన్ని అని కాసేపు ఆలోచించట. ఆలోచించి ఆలోచించి విచింత్య మనస, చూసారా భక్తుడిని గురించి భగవంతుడు ఎలా ఆలోచిస్తూ ఉంటాడో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఆయన సొంతానికి ఆయన కోరుకోవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అర్జునుడికి ఇష్టమైనది ఏదే, అర్జునుడికి కావలసినది ఇప్పించాలి అని అర్జునుడేమో తనకిష్టమైనటువంటిది చేయమన్నాడు. తనకి కావలసినటువంటిది ప్రత్యేకించి ఏమీ లేదు. కనుక అర్జునునికి ఎక్కువ ఉపయోగించేటటువంటిది, ఇచ్చేవాని తాహతకి సరిపోయేటటువంటిది, పుచ్చుకునేటటువంటి వాడి దర్జాకి కూడా సరిపోయేటటువంటిది ఏదైనా చెప్పాలి.
తన కోసం అంటే ఏదో అనేసిస్తుంది. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. అందుకోసం బాగా ఆలోచించేట సమయం తీసుకున్నట్ట. తతో విచింత్య మనస, చింత్య అంటేనే ఆలోచించాను, విచింత్య అంటే విశేషంగా చాలాసేపు ఆలోచించాడు మనస్సులో. లోకనాథ ప్రజాపతి, అందువల్ల సమస్త లోకములకు ప్రభువు, ప్రజలందరినీ పోషించేటటువంటి వాడు కనుక ఆయన అన్నట్ట సభా వైక్రియతాం అన్నట్టు. ఓ మంచి సభ ఒకటి తయారు చేసి మా అర్జునుడికి అన్నాడు. అర్జునుడికి ఇస్తే ధర్మరాజు గారికి ఇచ్చినట్లే కదా. యదిత్వం కర్తుకామోసి ప్రియం శిల్పివతాంవర, నీవు శిల్పవతాంవర, శిల్పులలోకెల్లా నువ్వు మహా శ్రేష్ఠుడవు కనుక నీకు చెయ్యాలని కనుక ఉంటే మళ్ళీ అది ఊరికే ఆజ్ఞాపించినట్లు కాకూడదు. వాడికి సభ చెయ్యాలని ఉందో లేదో, లేకపోతే మరొక రకమైనది ఏమైనా చేయాలని, సభ చెయ్యటం నీకు ఇష్టమైన పక్షంలో ఒక సభ ఏదైనా ఒకటి నిర్మించి ఇవ్వవలసినది. విశేషం ఏమిటంటే దాన్ని చూచేటప్పటికీ మానవ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోవాలట, ఇలాంటిది ఇంకెక్కడా లేదు అని చెప్పని అనుకోవాలట. అటువంటిది మా ధర్మరాజు గారికి ఉపయోగించే సభ ఒకటి నువ్వు చేసి ఇవ్వవలసినది. అందులో దివ్య భావములు, అసుర భావములు, మానవ భావములు అన్నీ కూడా ఉండాలి అన్నాడు. పైగా సరి చేస్తాను అన్నట్టు ఈయన. చేస్తాను అని ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళారట అందరూ కలిసి. వీళ్ళల్లో వీళ్ళు అనుకున్నారు కానీ ముందర ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎలా పెడుతుందో చూడండి. అర్జునుడికి ఇస్తానని ఈయనంటే కృష్ణుడికి ఇష్టమైంది ఇమ్మంటే అర్జునుడికి నువ్వు ఇచ్చేది ధర్మరాజు గారికి ఇచ్చేది అవుతుంది, అంచేతను ఒక సభ చేసి ఇయ్యి అన్నాడు. ముందర ఆయన ఒప్పుకోవాలి. అందుకోసం మళ్ళీ వీళ్ళు ముగ్గురు బయలుదేరి ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి ఇది సంగతి అని చెబితే ఆయన గారు కూడా కొంచెం ఆలోచించి అనుమతించట. అప్పుడు విశ్వకర్మ జాగ్రత్తగా ఆలోచించి అభిప్రాయేణ పార్థానాం అన్నాడు. ఓ సభ నిర్మించేసేస్తాను అంటే నీ ఇష్టం వచ్చిన సభ నిర్మించు అనే వాళ్ళు అన్నారనుకోండి, కానీ అసలు ఉపయోగించే వాళ్ళకి అది ఇష్టంగా ఉంటుందో ఉండదో అంచేత అభిప్రాయేణ పార్థానం అంటే ముందర ప్లాన్ వేసి చూపించాడు అనమాట. ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని అంటే వాళ్ళందరూ అంగీకరించారు. సరే, అలాంటి సభను ఒకటి నిర్మించడానికి నిర్ణయించారు. అది ఎటు చూచినా కానీ 10,000 హస్తముల, 10,000 మూరలు, ఉండాలిటండి. అంటే చతురస్రముగా దాన్ని నిర్మించాడన్నమాట. ఎటువైపు కొలిచినా గాని దశ కిష్కు సహస్రాం అన్నాడు. 10,000 హస్తములు కొలత ఉండేటట్లుగా దానిని నిర్మించడానికి నిర్ణయించాడు. సరే మరి మా నాన్నగారిని చూడాలనుంది, నేను వెళ్ళొస్తానన్నట్ట కృష్ణుడు. మయుడు నిర్మిస్తాడు కదా, పితుర్దర్శన లాలసహ, మా నాన్నగారిని చూడాలి, ఆయన గారు నన్ను బెంగ పెట్టుకుంటాడు నా కోసం అని చెప్పి వీళ్ళ దగ్గర అనుమతి తీసుకుని ముందర అత్తయ్య దగ్గరికి వెళ్ళాట, కుంతీదేవి దగ్గరికి. సరే ఆవిడ వెళ్ళి రమ్మంది. తరువాత సుభద్ర దగ్గరికి వెళ్ళాట. ఇది వరకు విడిచి ఉండలేదు, ఇప్పుడు అత్తారింటికి తీసుకుని వచ్చారు, కానీ ఇక్కడ ఉండిపోయాడయ్యే. కొడుకు పుట్టిదాకా ఉన్నాడు పైగాను. రావడం రావడం పెళ్లి కూతుర్ని తీసుకుని వచ్చినటువంటి వాడు అభిమన్యుడు పుట్టిన తర్వాత కూడా ఉన్నాడు విడిచిపెట్టకుండాను. కళ్ళమ్మ నీళ్లు వచ్చేట. వెళ్ళొస్తాను అని చెప్పానని ఆవిడను కూడా చక్కగా ఊరడించి ఆ తర్వాత ద్రౌపది దగ్గరకు, తరువాత ధౌమ్యుల వారి దగ్గరకు వెళ్లి ధౌమ్యులకు నమస్కారం చేశాట. అందరికీ రకరకములైన కానుకలు అవన్నీ కూడా ఇచ్చాడు. బయలుదేరి వెడుతూ ఉంటే ధర్మరాజు గారు, అర్జునుడు, పాండవులు అందరూ కూడా వచ్చారట. అన్వారురోహ చాప్యేనం ప్రేమ్ణా రాజా యుధిష్ఠిర అపాస్య చాస్య యంతారం దారుకం యంత్రు సత్తమం. శ్రీకృష్ణుడు ఎక్కి కూర్చున్నాడు, దారుకుడేమో తొట్టులో కూర్చున్నాడు. వెంటనే ధర్మరాజు గారు ఎక్కి నువ్వు తప్పుకోబోయ్ అన్నట్ట దారుకుణ్ణి. ధర్మరాజు గారే రథం తోలడం ప్రారంభించాడు. భీముడు అర్జునుడునేమో శ్రీకృష్ణుడికి వెనకాల నుంచున్నారట. నకులు సహదేవులేమో విడిగా బయలుదేరి వచ్చారట. యమాభ్యాం సహితో బలౌ పృష్ఠతో అనుయయౌ కృష్ణం ఋత్విక్ పౌరజనై సహ. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత శిష్యైరివ గురువు, గురువు గారితో శిష్యులు వచ్చినట్లుగా వీళ్ళందరూ బయలుదేరి కూడా వచ్చారు. ఇక ఎంత దూరం వస్తారని ఆపు చేసి వీళ్ళనందరినీ కూడా సముచితమైనటువంటి మర్యాదలతోటి వెనక్కి పంపించాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.